ప్రస్తుతం తెలుగు సినిమా తెరపై వరుసగా సినిమాలు బాక్సాఫీస్ వద్ద సందడి చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇకపోతే రానున్నటువంటి సమ్మర్ కానుకగా యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారి దేవర సినిమా ఏప్రిల్ 5న ఆడియన్స్కి రానున్న విషయం తెలిసిందే. భారీ పాన్ ఇండియన్ మూవీగా, మాస్ యాక్షన్ ఎంటర్టైనర్గా దర్శకుడు కొరటాల శివ తెరకెక్కిస్తున్న దేవర మూవీలో బాలీవుడ్ యువ కథానాయిక జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తుండగా బాలీవుడ్ స్టార్ నటుడు సైఫ్ అలీ ఖాన్ ఇందులో విలన్గా నటిస్తున్నారు. యువసుధ ఆర్ట్స్, ఎన్టీఆర్ ఆర్ట్స్ సంస్థలు ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న దేవర సినిమా తాజాగా లేటెస్ట్ టాలీవుడ్ అప్డేట్స్ ప్రకారం ఆగస్టు 15కి వాయిదా పడినట్టు చెప్తున్నారు. నిజానికి అదే సమయానికి బాక్సాఫీస్ వద్ద పాన్ ఇండియన్ స్టార్ అలానే ఐకాన్ స్టార్గా గుర్తింపు సంపాదించిన అల్లు అర్జున్ గారి pushpa2 మూవీ రిలీజ్ ఉంది. నిజానికి ఈ సినిమాపై కూడా అందరిలో భారీ స్థాయి అంచనాలు ఉన్నాయి. నేషనల్ క్రష్ రష్మిక మందన్న గారు హీరోయిన్గా నటిస్తున్న ఈ సినిమాని మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్పై ప్రఖ్యాత దర్శకుడు సుకుమార్ తెరకెక్కిస్తుండగా కీలక పాత్రల్లో ప్రకాష్ రాజ్, జగపతి బాబు, ఫహద్ ఫాజిల్, సునీల్, అనసూయ వంటి వారు నటిస్తున్నారు. అయితే Devara movie graphics, visual effects కారణంగా ఆగస్టు 15కి వాయిదా పడుతుందని అంటున్నారు. నిజానికి దీనిపై మేకర్స్ నుంచి ఇంకా క్లారిటీ లేనప్పటికీ కూడా మరోవైపు పుష్పతో పాటు దేవర కూడా ఆగస్టు 15 విడుదల కానుండటంతో రెండింటి మధ్య బాక్సాఫీస్ క్లాష్ తప్పదని అంటున్నారు. అయితే దీనిపై అటు పుష్ప మేకర్స్ అలానే ఇటు దేవర మేకర్స్ నుంచి కూడా పక్కాగా క్లారిటీ రావాలి. మరోవైపు అదే జరిగితే pushpamovie డిసెంబర్కి వాయిదా పడుతుందని మరో వార్త కూడా మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతుంది. మొత్తంగా అయితే ప్రస్తుతం ఈ న్యూస్ అటు అల్లు అర్జున్ ఇటు ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్లో వైరల్గా.